Hi guys, welcome back to my channel. చిక్కుడుకాయ కర్రీ ప్రాసెస్ చూద్దాం రండి. కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్న టైంలోనే అల్లం, పసుపు రెండు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్న టైంలోనే చిక్కుడుకాయలు వేసి దాంట్లో సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడు దాంట్లో వాటర్ అనేది వస్తుంటుంది. ఆ వాటర్ ఇంకే వరకు అలాగే ఉడికించుకోవాలి. వాటర్ దగ్గరకు అయ్యాక ఒక టమాటా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా అయిన తర్వాతకి కారం వేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనించుకోవాలి. కారం మగ్గిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి దింపుకోవాలి. అంతే అండి కర్రీ ప్రాసెస్. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ కర్రీ అంటే ఇష్టం ఉండదు, దీంట్లో ఉండే గింజల కోసమే మెయిన్ ఈ కర్రీని ఇష్టపడతా. మమ్మీ ఈ కర్రీ ఇంట్లో వండినప్పుడు మమ్మీకి తెలియకుండా కర్రీ చేసుకోకుండా పైన పైన గింజలు ఏరుకొని తినేస్తా. ఏమైంది కర్రీ ఒకటే ఉంది, గింజలు కనిపించట్లేదు అని మమ్మీ అడిగితే నాకేం తెలుసు మమ్మీ, నాకేం తెలియదు అన్నట్టు నేను చేసుకుంటా అన్నట్టు. మీకు ఈ కర్రీతో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీదేం కర్రీ అనేది కూడా కామెంట్ చేయండి. Please friends, like, share and subscribe చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye, love you all. Next వీడియోలో సమోసాలు ప్రిపేర్ చేస్తున్నా. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.